B M P L Madanapalle news కి స్వాగతం.
అహింసావాదికే సమస్య ఎట్లా
తేదీన మదనపల్లి బుద్ధుని కొండలో బుద్ధుని తల నరికి కాళ్ళ దగ్గర పెట్టిన ఉన్మాదులపై చర్య తీసుకోవాలని భారతీయ అంబేద్కర్ సేన వ్యవస్థాపకులు శ్రీ పిటి శివప్రసాద్ గారు సంబంధిత పోలీస్ అధికారులకు సమాచారం సమాచారం ఇస్తే ఆ సమాచారాన్ని సంబంధిత పోలీస్ అధికారులు పట్టించుకోకుండా బుద్ధుని కొండకు ఎలాంటి సంబంధం లేని వ్యక్తి, అక్కడ ఏం జరిగిందో తెలియని వ్యక్తి అంగిశెట్టిపల్లి విఆర్ఓ దగ్గర స్టేట్మెంట్ తీసుకొని కేసు నమోదు చేయడాన్ని తప్పుపడుతూ పిటి శివప్రసాద్ గారు అతని బృందమంతా ఈ నెల నాలుగవ తేదీన మదనపల్లి న్యూ అంబేద్కర్ సర్కిల్లో శాంతియుతంగా నిరసనకు దిగితే బుద్ధుని తల నరికిన ఉన్మాదులపైన చర్య తీసుకోకుండా పోలీసులు ఈ జిల్లా ఎస్పీ విద్యాసాగర్ నాయుడు ఆదేశాల మేరకు శిబిరం దగ్గరకు వచ్చి పీటీఎం శివప్రసాద్ గారి బృందాన్ని అందరినీ కూడా విచారణ పేరుతో సాయంత్రం ఐదు గంటలకు పోలీస్ స్టేషన్ రమ్మని పిలిచి విచారణ విచారిస్తూనే అందరిపైన నాన్ బెయిలబుల్ సెక్షన్ మూడు ఎఫ్ఐఆర్లు కట్టడం మేము తీవ్రంగా ఖండిస్తున్నాం.
గుర్తుపెట్టుకో, అంతే కదా.
ఇప్పుడు కానీ ఈ ప్రభుత్వం స్పందించి ఈ జిల్లా ఎస్పీ గారిని సస్పెండ్ చేసి బుద్ధుని కొండలో తల నరికిన ఉన్మాదులను గుర్తించి వాళ్ళని అరెస్ట్ చేయించి ఉద్యమకారులపైన పెట్టిన అక్రమ కేసులన్నీ ఎత్తివేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఇది జరగని పక్షంలో అన్ని ప్రజా సంఘాలతో కలిపి అన్ని రాజకీయ పార్టీలతో కలిపి చలో మదనపల్లి కార్యక్రమాన్ని చాలా పెద్ద ఎత్తున నిర్వహిస్తామని తెలుపుకుంటున్నాం. జై భీమ్, జై భారత్.
పెంపొందించే విధంగా పోలీసులు కానీ పోలీస్ వ్యవస్థ కానీ పనిచేయాలి. ముఖ్యంగా ఎట్లుంటుందంటే విదేశాల్లో, వెస్ట్రన్ కంట్రీస్లో కానీ అమెరికా లాంటి కంట్రీలో, న్యూజిలాండ్ లాంటి కంట్రీలో పోలీసులు చూశారంటే ఆపద్బాంధవం చూసినట్లు ఉంటుంది. ఎక్కడైనా మనకు ఏమైనా కష్టం తగిలితే కానీ పోలీసు చూసారంటే ఎస్ నా సొంత బ్రదర్ని చూసినట్లు వాళ్ళు ఫీల్ అవుతారు. కానీ అలాంటి వ్యవస్థ మనకు ఉందా అని నేను ప్రశ్నిస్తున్నాను. పోలీసుని చూస్తే అరే ఏం లేనివన్నీ తిప్పి తిప్పి మమ్మల్ని ఇబ్బంది పెడతారేమో, మనం ఏమన్నా పోయి ప్రశ్నిస్తే మాకు అన్యాయం జరిగిందని ఇస్తే రివర్స్గా మమ్మల్ని వేధిస్తున్నారనేటువంటి పరిస్థితులు ఏర్పడితే అంతకంటే దారుణం ఇంకోటి ఉండదు ఈ ప్రజాస్వామ్యానికి.
ఈ మధ్య జరిగినటువంటి సర్వేల్లో కూడా ప్రపంచంలోనే ప్రజాస్వామ్య వ్యవస్థ కావాలని కోరుకుంటున్నటువంటి దేశాల్లో అగ్రగామిగా ఉంది మనది. అంటే ప్రతి వ్యవస్థ కూడా డెమోక్రటిక్గా పనిచేయాలనేటువంటి భావన ప్రజల్లో ఉంది. ఆ భావనకు ఊతం వచ్చేదానికి లేకుండా పోలీసులు వ్యవహరించడము చాలా బాధాకరం. ఏదైనా ప్రజా సంఘాల మీద తీసుకోవాలనుకునే చర్యలు ఉపసంహరించుకొని ఎవరైతే బుద్ధుని కొండ మీద బుద్ధుణ్ణి కొట్టారో, ఆ విగ్రహాలను పగలగొట్టారో, ఇది సంఘటన ఇదేదో మొట్టమొదటిసారి జరిగిండేదేం కాదు. ఇది గత ఐదారు సంవత్సరాల్లో నాలుగైదు సార్లు జరిగింది. దానికి పటిష్టమైన భద్రత ఏర్పరిచి దాన్ని పోలీసు కూడా సెక్యూర్గా చేసుకొని ఇలాంటి వాళ్ళు ఎందుకు చేస్తున్నారు అనేది కూడా మాకు కూడా అంతుపట్టని విషయం. నాకు కూడా చెప్తుంటే బుద్ధుని మీద వ్యతిరేకత ఎవరికుందో నాకు అర్థం కాదు. అసలు బుద్ధుని అసలు ఆయన ఆయన్ను అంత రాక్షసంగా ప్రవర్తించాల్సిన ఒక విగ్రహం మీద అవసరం ఎందుకు వచ్చిందో తెలియదు. ఏదేమైనా ఉన్మాదులను పట్టించి పట్టుకోవాలని మేము డిమాండ్ చేస్తాం.
గల కారణం ఏమనగా అంటే, మదనపల్లిలో బుద్ధుని కొండ ఉండడం అందరికీ తెలిసిన విషయమే. అక్కడ బుద్ధుని బొమ్మను తల నరికేసి కాళ్ళ దగ్గర పెట్టి ఈరోజు.